Welcome to Politikos. ప్రస్తుతం మనమైతే నాయనంపల్లి యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్నటువంటి Nagineni Palli ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, ఈ ఎన్నికల హడావిడి చాలా విపరీతంగా ఉందని చెప్పొచ్చు. సో మనం ఇక్కడ ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం, జ్యోతి అనేటువంటి ఆవిడకి ఆయన బీబీ నగర్ ఎయిమ్స్లో ఉద్యోగం కల్పించారని చెప్పేసి ఇక్కడ మనకు ప్రజల నుంచి వస్తున్నటువంటి వాస్తవాలు. సో ఒకసారి ఆమెనే అడిగి తెలుసుకుందాం, ఇది నిజమా కాదా అనే విషయం. ఓకే అమ్మ, చెప్పండి మీ పేరు.
అందరికీ నమస్కారము. మా ఆయన చనిపోయి ఇప్పుడుకి 3 సంవత్సరాలు అయిపోయింది. అయితే మా ఆయన చనిపోయినప్పుడు కూడా నాకు ఆర్థిక సహాయం చేసిండు బట్కిరి బీరప్ప సర్పంచ్ ఉన్నప్పుడు. మళ్ళీ నాకు కూడా ఏం పని లేదు అన్న అంటే కూడా నాకు ఈ బీబీనగర్ ఎయిమ్స్లో జాబ్ ఇప్పించిండు. ఆయన మళ్ళీ రావాలని మేము అందరం కోరుకుంటున్నాం.
ఇప్పుడు బీరప్ప గారు ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం, ఈ ఉద్యోగాలు కల్పించడమే కాకుండా ఈ గ్రామానికి సంబంధించి కూడా ఏమేమైనా పనులు చేసిండా?
అందరికీ చాలా సహాయం చేసిండు. మా ఆయన చనిపోతే కూడా నాకైతే 10,000 రూపాయలు సహాయం చేసిండు. ఇంకా వేరే కూడా మా నాన్న కూడా హెల్త్ బాగాలేకుంటే కూడా ఆయన కూడా అప్పుడు కూడా సహాయం చేసిండు.
ఇప్పుడు మాకు వీరప్ప అయితే ప్రతి ఒక్కదానికి సహాయం చేస్తుంటాడు. ఇప్పుడు నాకు కరోనా వచ్చినప్పుడు కూడా 1,00,000 రూపాయలు ఇప్పించిండు. మా భర్త మా అల్లుడు చచ్చిపోతే కూడా మాకు సహాయం చేసిండు. మళ్ళా ప్రతి ఒక్కరికి గరీబోడు కానీ ఉన్నోని కానీ పెళ్ళిళ్ళు అయితే కూడా ఒక 5,000 ఇస్తుండు. ఏ కుటుంబానికైనా 5,000 ఇస్తుండు. ఎవరన్నా గిట్లంగా చచ్చిపోయి మంచోడు వచ్చినా ముసలివాడు వచ్చినా కూడా ఇప్పుడు 2 నెలల ప్రభుత్వం కూడా ఆయన అయిపోయింది. అయిపోయినా కానీ డబ్బులు ఇస్తూనే ఉంటాడు. దేనికైనా అందుబాటులో ఉంటాడు. సచ్చినా బతికినా మనిషికి 5,000 ఇస్తాడు. అట్లా మా ఉద్దేశం అంటే ఊళ్ళో కూడా మంచి పనులు చేసిండు. ఆయన కూడా 50-60 లక్షలు రావాలి. మేము ఆయన గెలిపించుకుంటేనే ఆ ప్రభుత్వం మాకు చేతి పట్టు ఉంటుందని ఆయన ఆశించి మళ్ళీ ఆయనే నిలబెట్టారు. ఊరంతా కలిసి ఆయన నిలబెట్టారు. ఆయనకే మేము సపోర్ట్ చేస్తున్నాం. ఆ పిల్లల్ని నిలబెట్టినా కానీ మేము ఆమె కేసి గెలిపించుకుందామని మా ఉద్దేశం.
నా పేరు కొమ్ము నాగేష్. మా Nagineni Palli గ్రామం నుంచి గత 5 ఏళ్ల కింద బట్కీర్ బీరప్ప సర్పంచ్గా చేసిండు. ఆయన చేసిన పనులు గ్రామ పంచాయతీ కట్టించిండు, బిల్డింగ్, యూత్ బిల్డింగ్ కట్టించిండు, సీసీ రోడ్లు, డ్రైనేజీలు అన్నీ చేశాడు. మహిళలకు అన్నిటికీ ఎవరైనా గరీబ్ వాళ్ళకు చనిపోతే 5,000 ఇచ్చిండు, పెళ్ళిళ్ళకు 5,000 ఇచ్చిండు. ఇప్పుడు కూడా ఈ అవకాశం ఆయన కూడా మన యూత్ క్యాండిడేట్ లెక్క ఉన్నాడు. యూత్ చిన్న పెద్ద లేకుండా అందరినీ కలుపుకోపోతాడు. ఒక సర్పంచ్గా ఫీల్ కాకుండా ఒక చిన్నోడు పోయినా నేను అట్లా కలుపుకోపోతాడు. ఇప్పుడు కూడా ఆయనతో పాటు నాకు వార్డు నెంబర్గా అవకాశం కల్పించారు. నేను కూడా గెలవాలని కోరుకుంటున్నాను.
మీరు ఇప్పుడు ప్రస్తుతం అయితే మీ వార్డుకు సంబంధించి మీరు ఏమేమి పనులు చేద్దాం అనుకుంటున్నారు?
మేము గరీబు వాళ్ళు ఇంకా ఉన్నారు. ఈ వాళ్ళ ప్రభుత్వంలో కాంగ్రెస్లో పార్టీ ఉన్నోళ్ళకే ఇందిరమ్మ ఇల్లు ఇస్తుర్రు, గరీబుని చూసి ఇస్తలేరు. ఇప్పుడు ఆ గరీబోళ్ళు మేము కూడా మాకు అవకాశం వార్డు నెంబర్ గెలిపిస్తే వాళ్ళకు కూడా ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తాం, రేషన్ కార్డులు ఇప్పిస్తాం, మంది ముందుండి పనిచేస్తామని కోరుకుంటున్నాము.
నా పేరు మోత్పల్లి మహేందర్. నేను మాజీ వార్డు నెంబర్, బీరప్ప సర్పంచ్ ఉన్నప్పుడు ఆయనతో పాటు నేను వార్డు నెంబర్ చేసిన. మరియు సర్పంచ్ మాత్రం అయితే గ్రామానికి చాలా అభివృద్ధి చేసిండు, గ్రామ పంచాయతీ కట్టించిండు, యూత్ బిల్డింగ్ కట్టించిండు, మళ్ళీ సీసీ రోడ్లు వేసిండు, డ్రైనేజ్ చేసిండు, మళ్ళీ చెత్త డంపింగ్ ఆడికి ఇక్కడికి తీసుకొని ఊళ్ళో చెత్త లేకుండా బయట పంపించిండు. ప్రతి ఒక్క పని గ్రామము గతంలో ఎట్లుండాలంటే మా ఊరు చెంత పెట్టకుప్ప లేకుండే అట్లాంటి గ్రామాన్ని ఇవాళ అభివృద్ధి చేసి చాలా నీట్ చేసిండు, ప్రతి గల్లీకి చేసిండు, ఎవరిని కులమతాలు భేదాలు లేకుండా ప్రతి ఒక్కరిని సమానం చూసిండు. మరి అదే విధంగా ఎవరైనా చనిపోతే గిట్లా, పేదవారు చనిపోతే గిట్లా ఆయన సొంతం డబ్బులతోటి, ఆయన సొంతం నిధులతోటి చనిపోయిన వారికి 5,000 రూపాయలు సాయం చేసిండు. మరి అదేవిధంగా ఆడవిళ్ళ పెళ్ళిళ్ళు అయితే గిట్లా ఆయన ఎక్కడున్నా కానీ అన్న పెళ్లి చేస్తున్నా, బిడ్డ పెళ్లి చేస్తున్నట్టు గిట్లా ఒక అన్న లెక్క, ఒక తమ్మిని లెక్క వచ్చి ఆదుకొని ఒక 5,000 రూపాయలు కట్నం కిందకి ఆడవిళ్ళ పెళ్లి గిట్ల సాయం చేసి 5,000 రూపాయలు ఇచ్చిండు. ప్రతి ఒక్కరిని ఆదుకుండు, యూతులైనా అందరినైనా ప్రతి ఒక్కరిని ప్రేమతోటి పలకరిస్తాడు, పెద్దలనైనా చిన్ననైనా అందరు మంచిగా పలకరిస్తాడు. అందుకే సర్పంచ్ గారు ఊళ్ళో పనిచేసిండు కాబట్టి ఆయన గిట్ల బిల్లులు రాలేదు, చాలా పనులు చేసిండు, కొన్ని బిల్లులు రాలేదు కాబట్టి ఆయన మంచి వ్యక్తి, మంచి పని చేసిండు. ఇంకా గ్రామం అభివృద్ధి చెందాలని చెప్పి ఆయననే మళ్ళీ సర్పంచ్ వాళ్ళ భార్యను జ్యోతి అంటే ఆమెను వాళ్ళ భార్యనే ఎన్నుకొని ఆయన సర్పంచ్ని పెట్టినాము. ఆయనకే మేము మద్దతు ఇస్తాం, యూత్ అంతా మేము మద్దతు ఇచ్చి ఆయన భారీ మెజారిటీలో గెలిపిస్తామని చెప్పి గిట్ట నేను మనవి చేస్తున్నా.
ఇప్పుడు ప్రస్తుతం అయితే ఈ గ్రామానికి సంబంధించి ఇంకేమైనా మిగిలిపోయినటువంటి పనులు ఉన్నాయా?
మిగిలిన పనులు దాదాపు 90% పనులు మొత్తం పూర్తి అయిపోయినాయి. ఇంకా చిన్న చిన్న గల్లీలలో కొన్ని సీసీ రోడ్లు ఉన్నాయి కాబట్టి ఆ పనులు కూడా పూర్తి కంప్లీట్ చేస్తాడు. ఆ కంప్లీట్ అయితే ఇప్పుడు నెక్స్ట్ కట్టేది దేవస్థానం గుళ్ళే ఉన్నాయి గ్రామంలో.
ఇప్పుడు ఆ గుళ్ళకు సంబంధించి పూర్తి కూడా అన్ని సహాయ సహకారాలు ఆయన అందజేస్తున్నారా, ఏమంటున్నారు? మీ అభిప్రాయం ఎట్లా ఉంది బీరప్ప గారి మీద?
ఆయన ప్రతి పని చేస్తా అని చెప్పి గిట్ట మాట ఇస్తుండు. గతంలో ఇచ్చి గిట్ట పని కంప్లీట్ చేసిండు. ఇప్పుడు గిట్లా గుళ్ళు కట్టిస్తా, ప్రతి కులానికి గుళ్ళు ఉంటే గుళ్ళు కట్టిస్తా, రోడ్లు వేస్తాను, చిన్న చిన్న గల్లీల రోడ్లు అవి కూడా చేస్తా అని చెప్పి మాట ఇస్తుండు. 100% ఆయనకే ఇస్తాం. పోచమ్మ గుడి గిట్ట మా ఎస్సీ పోచమ్మ గుడి గిట్ల కట్టిస్తాడు, దానికి సీసీ రోడ్ కూడా ఓపిస్తా అని చెప్పి మాట ఇచ్చిండు, ఖచ్చితంగా చేస్తాడు. మళ్ళీ అదేవిధంగా గ్రామంలో గిట్లా డ్యూటీ లేక యూతులు ఇబ్బందులు పడితే గిట్లా చాలామందిని ఎయిమ్స్లో డ్యూటీ పెట్టించిండు. లేడీస్ గిట్లా రూపాయి ఖర్చు లేకుండా ఆయన కాళ్ళ తీసుకుపోయి ప్రత్యేకంగా తిరిగి ఇట్లా ఎయిమ్స్లో డ్యూటీ పెట్టించిన ఇలా మంచిగా ఆపిగాలు బతుకుతున్నారు సర్పంచ్ పేరు మీద.
సార్, ప్రస్తుతం మనతో సర్పంచ్ క్యాండిడేట్ ఉన్నారు. సో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
అందరికీ నమస్కారం. Nagineni Palli గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. గతంలో గత 5 సంవత్సరాల క్రితం కూడా Nagineni Palli గ్రామ ప్రజల మరియు పెద్దల, మహిళల, యూత్ అందరి ఆశీర్వాదంతో ఎక్కలేని బ్రహ్మాండంగా మెజార్టీతో గెలిపించారు. గెలిపించిన మరుక్షణం నుంచే మన గ్రామ అభివృద్ధి కోసం 24 గంటలు సేవ చేశాను. దానిలో భాగంగా మన గ్రామంలో గతంలో ఏ విధంగా ఉండేది మీకు అందరికీ తెలుసు. మన గల్లీ గల్లీకి కూడా అందరూ సీసీ రోడ్లు వేయడం జరిగింది. సాంపిజాలో కూడా ప్రతి ఇంటి ముంగడ సీసీ రోడ్ వేయడం జరిగింది. దాంతోపాటు గతంలో మోరీలు, ఓపెన్ మోరీలు ఉండడంతో దోమలు కానీ ఈగలు కానీ చాలా ఇబ్బంది ఉండేది. పూర్తిగా గ్రామం అంతా కూడా 2 కోట్లు పెట్టి దాదాపు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేశాను. మరి అదేవిధంగా సీసీ రోడ్లు 5 కోట్లతో సీసీ రోడ్లు వేయడం జరిగింది. దాంతోపాటు మన గ్రామ పంచాయత్ బిల్డింగ్ 20 లక్షలు పెట్టి గ్రామ పంచాయత్ బిల్డింగ్ కట్టడం జరిగింది. దాంతోపాటు యూత్ అండ్ గ్రంథాలయం ఒక 10 లక్షలతోటి కట్టాము. మరియు యువత కోసం జిమ్ము కట్టడం జరిగింది ఒక 3 లక్షలతోటి. మరియు శ్మశాన వాటిక అంటే చనిపోయిన ప్రజలకు కూడా ఇబ్బంది కాకుండా అంటే 12 లక్షలు పెట్టి శ్మశాన వాటిక కట్టినాము. మరి దాంతోపాటు మహిళా భవనం అంటే మహిళలు మీటింగ్ పెట్టడానికి చాలా ఇబ్బంది ఉంటే కూడా, మన గ్రామంలో మహిళలకు ఇబ్బంది ఉంటే కూడా ఈ మహిళా సంఘం ఒక 10 లక్షలు పెట్టి ఈ మహిళా సంఘం కట్టించిన. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే గ్రామంలో అభివృద్ధి కార్యక్రమంలో ఇంటింటికి కూడా పనిచేసినాం, సేవ చేసినాము. మనం అదేవిధంగా గ్రామంలో ఎక్కడ పడితే అక్కడ చెత్త పడేసేది. కానీ ఇప్పుడు సర్పంచ్గా ఎంబడే కాగానే ఇంటింటికి చెత్త బుట్టలు ఇప్పించి డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేసి మన గ్రామంలోని చెత్త తీసుకొని ఊరవతలు వేయడం జరిపించినాను. దగ్గరుండి సేవ చేశాను మా వార్డు నెంబర్తో పాటు. దాంతోపాటు మన గ్రామంలో ఎవరికి ఆపద వచ్చినా రాత్రి పగలనకుండా ఒక గ్రామ సేవకుడిగా పనిచేశాను. దాంతోపాటు ఎవరికైనా ఆపద ఉంటే గరీబోళ్ళు చనిపోయి నాకు 5,000 సాయం చేసినాను. అదేవిధంగా పెళ్ళిళ్ళు అయితే నిరుపేద కుటుంబాలకు కూడా మా దగ్గర ఉన్నా లేకున్నా తోచిన ఉడతభక్తి సాయం ఒక 5,000 సాయం చేయడంతో ఈ విధంగా అన్ని కార్యక్రమాలతో పాటు నేను గెలిచిన మరుక్షణం నుంచే 2 ఏళ్ళు కరోనా వచ్చింది. ఆ ఓన్లీ 3 ఏళ్ళ పాలనలోనే దాదాపు చాలా పనులు చేశాను. అందుకంటే మీ గ్రామ ప్రజల ఆశీర్వాదంతో నేను గ్రామ అభివృద్ధి చేశాను. కాబట్టి ఈసారి కూడా జనరల్ వచ్చింది, కానీ నేను పని చేశాను. మా భార్యకు కూడా అవకాశం ఇవ్వాలని మరి ఓటేసి గెలిపియండి. మీరు గెలిపించినందుకు ఊరుకు మాత్రం న్యాయం చేశాను. ఎందుకంటే ప్రజలందరూ దీవిస్తేనే పనులు చేసిన. ఈసారి కూడా ఆశీర్వదించండి. ఎందుకంటే కొన్ని పెండింగ్ బిల్స్ కూడా ఉన్నాయి గ్రామంలో. నా సొంత నిధులతోటి పనిచేసిన అవి కూడా రావాలంటే మీ ఆశీర్వదిస్తే కొన్ని నేను పెండింగ్ బిల్స్ కూడా తీసుకుంటా. అదేవిధంగా నా సొంతంగా కూడా వ్యక్తిగతంగా ఎయిమ్స్లో డ్యూటీ వేయడమే కానీ దాదాపు 6-7 ఎయిమ్స్లో డ్యూటీ పెట్టించిన. నా పర్సనల్గా ఏదున్నా ఒక గుడికి స్లాబ్ వేయడమే కానీ, గుడికి స్తంభాలు వేయడమే కానీ, ఈ విధంగా యూత్కు ఎవ్రీ ఇయర్లో ప్రోగ్రామ్స్ పెట్టడమే కానీ చేసుకుంటూ.
ఈ 5 సంవత్సరాల కాలంలో ఇప్పుడు నెక్స్ట్ వచ్చే ఈ 5 సంవత్సరాల కాలంలో ఇంకేమేం చేద్దాం అనుకుంటున్నారు గ్రామానికి సంబంధించి?
గతంతో పోల్చుకుంటే ఇప్పుడు మీరు ఆశీర్వదించి నన్ను గెలిపిస్తే, మా భార్యను మిసెస్ని గెలిపిస్తే, సేవ అంటే మేము బయట గ్రామానికి ఎక్కువ సేవ చేసిన మా బిడ్డలు ఉన్న మా భార్య కూడా కనీసం బయట తీసుకునే పరిస్థితి లేకుండా కూడా గ్రామానికి ఎనీ 24 అవర్స్ తింటుంటే కూడా లేచిపోయి ఎవరికైనా ఆపదుంటే నా కారులో వేసుకొని ఒక అంబులెన్స్ లెక్క సేవ చేసిన. ఎవరికి ఏమున్నా యూత్ కోసం కూడా ఎనీ టైం ఎంటర్టైన్మెంట్ అది స్పోర్ట్స్ అన్నీ చేశాము. ఇప్పుడు గెలిస్తే కూడా ఖచ్చితంగా నేను యూత్ కోసమే కానీ కొన్ని ఇండస్ట్రియల్ జాబ్ల వాళ్ళకి జాబులు పెట్టేయడమే కానీ, మన గ్రామంలో వాటర్ సమస్య చాలా ఉంది. ఎందుకంటే గతంలో ఫిల్టర్ చేయడం జరిగింది, కానీ ఇప్పుడు ఫిల్టర్ ఖరాబ్ అయితే దానివల్ల ఇబ్బంది ఉంది. కాబట్టి గ్రామం అంతా ఉచిత వాటర్ పోస్తాను. దాంతోపాటు గ్రంథాలయం ఆల్రెడీ నిర్మాణంలో ఉంది. గ్రంథాలయం యూత్ బిల్డింగ్ అయితే అక్కడ జిమ్ ఏర్పాటు చేస్తాను. దాంతోపాటు గ్రంథాలయం ఏరియాలో ఫ్రీ వైఫై నెట్వర్క్ యూత్కు ఏర్పాటు చేస్తాను. అదేవిధంగా పెండింగ్లో ఉండే గ్రామంలో ఉండే సీసీ రోడ్సే కానీ, పెండింగ్లో ఉండే గుడ్లే కానీ, బళ్ళే కానీ, మరియు గ్రామానికి సంబంధించిన మౌలిక వసతులు అన్నీ కూడా దగ్గరుండి పనిచేస్తాను. ఎందుకంటే నాకు ఆల్రెడీ 3 సంవత్సరాలు అనుభవం ఏర్పాటు చేసుకున్నాను. ఇప్పుడు నాకు ఆల్రెడీ లోకల్ పరిచయాలు పెరిగినాయి. ఎక్కడ ఏ ప్రభుత్వం ఉన్నా మనకు ప్రజల సొమ్ము మనకి ఇవ్వాలి కాబట్టి పార్టీలకు అతీతంగా నేను సేవ చేస్తాను. ఎందుకంటే ఒక సర్పంచ్ గెలిస్తే అందరిని కలుపుకొని పోయి గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని నమ్మకం ఉంది. కాబట్టి దయచేసి మీ అందరూ కూడా మీ చిన్నలకు, పెద్దలకు, అక్కలకు అందరికీ పేరు పేరున చేతులు జోడించి నమస్కరిస్తూ ఇది ఒక్కసారి అవకాశం ఇవ్వండి. ఈ గ్రామాన్ని అభివృద్ధి ఏ విధంగా చేసి చూపిస్తున్నా చూడండి. ఎందుకంటే ఏ స్వార్థం లేకుండా కూడా సర్పంచ్ అంటే కార్లు ఎగరాలి, కాలర్ ఎగరేసుకో కాదు, ఏ విధంగా సింపుల్నే ఉంటా, సింపుల్గానే సేవ చేసుకున్నా కాబట్టి మీ ఆశీర్వదిస్తే ఈ గ్రామంలో పనులు చేస్తానికి నేనున్నాను.
ఇంకొకటి మాకు వచ్చినటువంటి వివరణ ఏంటంటే గ్రామంలో చాలామంది కూడా నిరుపేదలు ఉన్నారు. సో వాళ్ళు ఇల్లు కట్టుకునేటువంటి స్థాయిలో లేరు. అలాంటి వ్యక్తులకు మీరు ఎలాంటి సహాయాలు అందిస్తారు?
ఓకే, తప్పకుండా ఈ విషయంలో మా గతంలో ఇందిరమ్మ కాలనీలో ఆల్రెడీ మనకు జాగాలు కూడా ఉన్నాయి. కాకుండా ఇంకా కూడా అసైన్స్ అంటే గవర్నమెంట్ ల్యాండ్ దాదాపు సాఫ్ చేస్తే 2-3 ఎకరాలు అవుతుంది. అందులో ఫ్లాటింగ్ కొట్టి కూడా వాళ్ళందరూ కూడా ఇల్లు ఇచ్చి ఆల్రెడీ పార్టీలకు అతీతంగా ఇల్లు కూడా కట్టిపిద్దాం. వాళ్ళు ఇల్లుతో పాటు నా సొంతంగా ఇక్కడ నిర్మించుకుని ఇందిరమ్మ ఇల్లు నిర్మించే వాళ్ళు కూడా ఓ సిమెంటో కంకరనో డస్ట్ నేను ఆల్రెడీ సొంత నిధులు కూడా నేను ఇప్పించాను. దాంతోపాటు కూడా ఇప్పుడు గవర్నమెంట్ నుంచి రావాల్సిన నిధులతో వాళ్ళకి ఇల్లులు కట్టించడంతో పాటు వాళ్ళకు జాగాలు మాత్రం మా గ్రామ పెద్దలతోటి మీటింగ్ ఏర్పాటు చేసుకొని అక్కడ స్థలాన్ని తీసిచ్చి వాళ్ళు ఖచ్చితంగా కట్టిస్తా, అది నా బాధ్యతగా వహిస్తున్నాను.
ఇంకొకటి బస్సు సౌకర్యం కూడా ఎక్కువ లేదని చెప్పి ప్రజల నుంచి వస్తుంది. సో దానిపైన
గతంలో కూడా బస్సు ఇబ్బంది ఉంటే నేనే కొట్లాడి బస్సు తెచ్చిన, ఇప్పుడు కూడా తప్పకుండా బస్సు కూడా నేను ఫైట్ చేసి చేస్తా. ఎందుకంటే నాకు రైట్స్ నాకు అన్నీ ఒక అనుభవాన్ని నేర్చుకునేది. అంటే గతంలో సర్పంచ్ గెలవంగానే ఏ విధంగా ఉంటానో ఏ విధంగా తెలియదు. కానీ ఇప్పుడు 5 ఏళ్ళ గ్రామ పెద్దల యువకులతోటి నేను మా వార్డు సభ్యులు ఉప సర్పంచులతో ఒక అనుభవాన్ని నేర్చుకొని ఎక్కడ పోతే ఏం పనులు అవుతాయి, ఎక్కడ కలెక్టర్ ఆఫీస్కి పోవాలన్నా లేకపోతే ఎమ్మెల్యే దగ్గరికి పోవాల్సి వస్తుందా, ఈ విధంగా రావాల్సిన సమాచారం చట్టం కింద యాక్ట్ కింద మనకు రావాల్సిన నిధులన్నీ కూడా కొట్లాడుతాను. నా దగ్గర సత్తా ఉంది, చేపిస్తా. గ్రామాన్ని పార్టీలకు అతీతంగా నేను సేవ చేస్తా. మా భార్యను కూడా ఏంటంటే వాళ్ళు సేవ చేస్తానని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. సర్పంచ్ అభ్యర్థిగా లేడీస్కి వచ్చింది కాబట్టి నేను పోటీ చేస్తున్నాను. జ్యోతి బీరప్ప. మా ఆయన చాలా అభివృద్ధి చేసిండు ఊరికి, చిన్న పిల్లలకి నుంచి పెద్దల వరకు. చిన్న పిల్లలకు స్కూల్కి ఆటో, రామారం వెళ్ళనికి బస్సులు లేవు మా ఊరికి, దానికి ఆటోలు అరేంజ్ చేయడం, కాలేజీ పిల్లలకి కాలేజీ ఫీజులు తక్కువ చేయడం, అలాంటి పేదలకు సాయం చేయడం, ఆడపడుచులకు పెళ్ళిళ్ళకు 5,000 ఇవ్వడం, అలాగే హాస్పిటల్కి వెళ్తే అనారోగ్యంలో ఉన్నవారిని రాత్రనక పగలనక తీసుకెళ్ళడం, ఇలాంటివి చాలా చెప్పుకుంటూ పోతే యూత్కు బిల్డింగు, పల్లె ప్రకృతి వనము, అలాగే శ్మశాన వాటిక, డంపింగ్ యార్డు, గ్రామ పంచాయతీ, ఇలా సీసీ రోడ్లు, మళ్ళీ
సో మీ హస్బెండ్ ఇంతకుముందు మేడం, ఇంతకుముందు మీ సర్పంచ్గా మీ హస్బెండ్ ఉన్నారు కాబట్టి అవన్నీ ఆయన చేశారు.
సీసీ రోడ్లు ఇలాంటి.
సో ఇప్పుడు మీరేం చేద్దాం అనుకుంటున్నారు?
ఇంకా కొన్ని పెండింగ్లు ఉన్నాయి. కొంతమంది ప్రజలు మాకు ఇది లేదు అది లేదు అని అడుగుతుర్రు. వీలైనంత వరకు మా హస్బెండ్ చేసిర్రు. ఇప్పుడు ఇంకా నన్ను గెలిపిస్తే ఇంకా చేయని కూడా ఇంకా చేయాలని కోరుకుంటున్నాను. ప్రజలకు ఓటేసి గెలిపియండి నన్ను.
సో మనం చూస్తా ఉన్నాం నాయనంపల్లిలో ఈరోజు ఆ గ్రామాన్ని తన కుటుంబంగా భావించి ఆ కుటుంబంలో ఏ సమస్య వచ్చినా తను ముందుండి తీర్చడానికి ముందుంటానని చెప్పి ఆమె తెలియజేస్తున్నారు. అదేవిధంగా వారి హస్బెండ్ గతంలో కూడా బీరప్ప గారు సర్పంచ్గా 5 సంవత్సరాల పరిపాలన ఇక్కడ చేయడం జరిగింది. సో వారు కూడా అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రతి కుటుంబానికి కూడా తలుపు తడితే 24 గంటల్లో ఏ సమయానైనా అన్న మాకు ఆపద ఉంది అంటే ఆదుకునేటువంటి వ్యక్తి అని చెప్పేసి గ్రామస్తులు తెలియజేస్తారు. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో కూడా చేయాలని చెప్పేసి గ్రామస్తులు వారు ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ శేఖర్తో reporter Shyamprasad.
And download the Politikos app from the links in the description.